హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం భిండి పకోడీ చూద్దాము. ముందుగా బెండకాయలు తీసుకొని పిక్కలు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత సాల్టు సాల్టు కారం ఇలా పిక్కలు తీసుకుంటే మనకి ఏగేటప్పుడే ఆ పిక్కలు అనేది బేగా ఏగవు, అది బాగోదు. ఇలా పే ఇలా ప్లెయిన్గా అయితేనే బాగుంటుంది. ధనియాల పౌడర్, శనగపిండి రెండు స్పూన్లు శనగపిండి తీసుకుంటున్నాను. శనగపిండి అయితే పకోడీకి బాగా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. అలా కలుపుతూ, అయితే వాటర్ అయితే ఏమి అవసరం లేదు, కలుపుతూ అలాగా బెండకాయలో ఉన్న నీరు అలా వస్తుంది కాబట్టి మనకి కొంచెం ముద్దలాగా అవుతుంది. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం మరీ క్రిస్పీగా కాకుండా కొంచెం ఇలా తీసుకుంటే మనం తినడానికి బాగుంటుంది.